సిద్దిపేట జిల్లాలో ఎన్నికల వేడి మొదలైంది. జిల్లాలోని దుబ్బాక, చేర్యాల, హుస్నాబాద్, గజ్వేల్ మున్సిపాలిటీలోని మొత్తం 72 వార్డులకు ఎన్నికలు నిర్వహించనున్నట్లు జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. నేడు దుబ్బాకలో నామినేషన్ కేంద్రాలను సందర్శించిన కలెక్టర్ ఏర్పాట్లను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. మున్సిపల్ ఎన్నికల నామినేషన్ల పర్వం ప్రారంభమైన నేపథ్యంలో సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి క్షేత్రస్థాయిలో పర్యటించారు. దుబ్బాక మున్సిపల్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నామినేషన్ కేంద్రాలను ఆమె క్షుణ్ణంగా తనిఖీ చేశారు. అభ్యర్థులు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్లు దాఖలు చేయవచ్చని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. నామినేషన్ పత్రాలను ఎలాంటి తప్పులు లేకుండా స్పష్టంగా పూర్తి చేయాలని అభ్యర్థులకు సూచించారు.
షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. మన జిల్లాలో చేర్యాల, దుబ్బాక, హుస్నాబాద్, గజ్వేల్ 4 మున్సిపాలిటీల్లో మొత్తం 72 వార్డులకు సంబంధించి ఎలక్షన్ నిర్వహించడం కోసం ఈరోజు ఉదయం నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి 28, 29, 30 3 రోజులు నామినేషన్ స్వీకరించడం జరుగుతుంది. ఉదయం 10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు. పోలింగ్ తేదీ 11వ తారీఖు, కౌంటింగ్ డేట్ 13వ తారీఖు.
ఎట్లా ఉంది మేడం ఇప్పుడు పరిశీలన?
పీస్ఫుల్గా జరుగుతుందని అన్ని చోట్ల మున్సిపాలిటీస్లో మేము ఏర్పాటు చేయడం జరిగింది. నామినేషన్ స్వీకరించడం కోసం గజ్వేల్ ఐఓసీలో ఏర్పాటు చేశాము. చేర్యాల్లో అక్కడ ఓల్డ్ పిహెచ్సి ఉంటే ఆ ఏరియాలో నామినేషన్ స్వీకరించడం కోసం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఎట్లా చేయని చెప్తారు?
రొటీన్ మార్నింగ్ 10 to 10:30 నుంచి 5 వరకు నామినేషన్ స్వీకరిస్తారు. 3 రోజుల సమయం ఉంటుంది కాబట్టి తప్పకుండా అభ్యర్థులు వాళ్ళ ప్రపోజర్స్తో పాటు 1+2 క్యాండిడేట్ ప్లస్ ఇద్దరు ప్రపోజర్స్ తోటి నామినేషన్ పత్రాలన్నీ కూడా పూర్తిగా ఫిల్ చేసి సమర్పించాల్సి ఉంటుంది. షెడ్యూల్ అనౌన్స్ చేయడం జరిగింది. మన జిల్లాలో చేర్యాల, దుబ్బాక, హుస్నాబాద్.